Hey guys, welcome back to another new video. ముందు అందరికీ మకర Sankranthi శుభాకాంక్షలు.
Sankranthi శుభాకాంక్షలు మా అందరికి.
ఈరోజు వీడియో ఏంటంటే Sankranthi కాబట్టి మొత్తం ధూమ్ధామ్ Kites. ఇక Sankranthi అంటే అందరు గుర్తొచ్చేది మంచిగా మన పల్లెటూరు పోయి మంచిగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసి అప్పాలు చేసుడు. నేను చిన్న ఉన్నప్పుడు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయి మంచిగా అందరం కలిసి నేను, మా చెల్లె, మా బావలు వాళ్ళందరం మంచిగా జారలు ఇవన్నీ ఒత్తేది, మంచిగా అప్పాలు చేసేది, తినేది. మళ్ళీ లాస్ట్ ఇంకోటి ఏంటి అంటే ఈ మడుగులు చేసినప్పుడు లాస్ట్ పిండి మెలిగితే అలా పకోడీ చేసుకుని తినేది. ఆ మూమెంట్స్ అన్ని క్యూట్ మూమెంట్స్ మస్తు ఉండేది. అట్లా ఏం చేసేది. కానీ ఇప్పుడు పెద్ద అయిపోయినాం, అంత లైఫ్ ఎటు పోతుందో ఏందో ఏం తెలియట్లేదు. కానీ హోప్ మంచిగా ఫ్యామిలీస్ అని మంచిగా ఏం చేయాలి కాబట్టి ఇట్లా రెడీ అయిపోయిన పండుగ రోజు Festival మూడు చూసుకోవచ్చు చేసుకున్నా. నాకు తెలిసి అయితే ఇది నేను అంటే రీసెంట్గా మా శివ మ్యారేజ్ అయినప్పుడు స్టిచ్చింగ్ చేయించుకున్నా. అరౌండ్ కాస్ట్ వచ్చేసి 2000 ఇట్లా పడింది. క్లాత్ వచ్చేసి 1000 పడింది. స్టిచ్చింగ్ చేస్తే 1000, మొత్తం 2000 చేంజ్ పడింది. ఇది లుక్ ఈరోజు Sankranthi వైబ్స్ అన్నట్టు. ఇప్పుడే లేచిన, ఫ్రెష్ రెడీ అయిపోయినా. ఇక ఇప్పుడు పోయి Kites ఇట్లా తీసుకొని ఇక మంచిగా ఎగరేయడే. నేను ఒక్కనే కాదు, సాయిషాన్ కూడా ఫోన్ చేసిన, వాడు వస్తా అని చెప్పాడు. ఇక వాడిని తీసుకొని ఇద్దరు కలిసి వెళ్ళిపోయి సాయిష్ వాడు అయితే ఇప్పుడే వచ్చిండు. వాళ్ళు లుక్ చూడండి మామూలుగా లేదు. నేను ఇంటి దగ్గర నుంచి ఇటు వచ్చేలోపే వాడు వచ్చేసిండు. అంటే నర్సంపేట నుంచి బస్సులు వచ్చి అన్న చెట్టు ఫ్రెండ్ వాళ్ళ బండి, ఫ్రెండ్ వాళ్ళ బండి మీద వచ్చిండంట. మొత్తం ఈరోజు టిప్ టాప్ రెడీ అయిపోయాడు. వీని స్పెట్స్ కూడా అసలు తీరా అవి
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
మ్యాగ్నెటిక్ స్పెట్స్ అన్నట్టు ఇవి. నీ సైట్ ఎంత?
నా సైటు 7.25 -7.25
ఇవి తీయ సార్, అవి తీసి మైనసా?
మైనస్.
అందరినీ వీడు ఈ గుడ్డోడు గుడ్డోడు అంటారని వీడు అందరూ పెట్టుకోడు వీడు అంటారని డైరెక్ట్ వాడు చూడండి ఇది చేయించుకున్నాడు వాడు.
ఏ మాట్లాడకు.
ఇది ఒక్కటే దానికి 5 వచ్చినాయి, 5 ఉన్నాయి కదా, 5 లెన్స్లు వచ్చినాయి.
ఐదు ఐదు కలర్లు.
అసలు మామూలు లేదురా.
ఇది బ్లూ కలర్.
నేను ఆ స్పెట్స్ ఉన్నాడు కూడా అన్ని వాడారా, నువ్వు 5 వాడతాను.
Thank you.
చూడండి గాయ్స్, మనం అవుట్ఫిట్ అయితే ఇది ఈరోజు.
చలో పోంపా.
ఎటు పోదాం, ఏం గుంజుతావు?
గుంజుడే కైట్లు.
నా అవుట్ఫిట్ అయితే ఇది అన్నట్టు ఈరోజు. నేను కూడా రెడీ అయిపోయినా. తీరా నన్ను కూడా అది సార్ ఫుల్ వీడియో అది ఎట్లా మంచిగా పడుతున్నా
సూపరు. నీకేందన్నా అందగానే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇప్పుడు
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
చేసుడే కుమ్మేద్దాం.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
ఫైనల్లీ నేను సాయిష్ ఇద్దరం కలిసి అయితే మన యశ్వంత్ వాళ్ళ ఇంటికి వచ్చేసినాం. ఇక మేము ఇద్దరం ఏం చేస్తామని వాడిని కూడా తీసుకొని పోయి అందరం కలిసి మంచిగా ఎంజాయ్ చేద్దామని ప్లాన్ చేసినాం. ఫోన్ చేసినాం, ఇప్పుడే లేచినాడ వాడు. లేచి రెడీ అయ్యారా అని చెప్పిన. మరి ఏం చేస్తాడో ఏం వీడు ఉన్నాడు చూడాలి.
అగా అగా అగా.
అడ్గో అడ్గో వాడు రెడీ అవడు, వాడు తాను కూడా వేయలే.
అగ్గు ఆహా పతన్ లేడున్నాయి బాబు, బయటికి రా రాయే. ఇంకా ఏమన్నా అవతారం చూడండి పతన్ అమ్మదే లవ్ షేప్.
అరే
ఏంటిది? I love you.
మీకు అనవసరమైన విషయాల గురించి మరోసారి అడగండి.
గాయ్స్, మావాడు చూడండి, పోరిని ప్రపోజ్ చేయండి.
అరే అది అది ఎందుకు పట్టుకున్నావు?
ప్రపోజల్ రా. ఎవరిది అది?
వాందే అట.
అదే అంటానా?
కాదంట్లో చినిగింది.
గాయ్స్, ఇగో మా విన్ పోరి, వాని పోరి గాయ్స్, ఇది మన యశ్వంత్ వాడు, ఇవాళ పోరి.
ఏం లేదు.
వీని ఎవ్వరం చూడుర్రి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
వీని కథలు చూడుర్రి.
కైట్ కొన్నారా అంతేరా.
ఇదే ఎందుకు కొన్నావు? ఈ లవ్ షేప్ ఎందుకు కొన్నావు?
నాకు కొనుక్కోబుద్ది.
మొన్నటి దాకా మాల మీద ఉండి మంచివాడి అనుకున్నారా? ఈ రోజు నువ్వేంద్రా మరి ఇంత దారుణమారా?
ప్రసాదం ఇయ్యలే గాయసుడు.
అరే అవునరా, పోయి వచ్చినావు 15 రోజులు అవుతుందా? ఎప్పుడు వచ్చిండు?
నేను 3వ తారీఖు వచ్చా.
3వ తారీఖు అంటే ఎంత?
14.
16, 14 డేస్ అవుతుంది. ప్రసాదం మేలే మేలే టేపు కాదు. ఇప్పుడు నువ్వు కాదురా, మేము వచ్చిన తర్వాత దగ్గర కదా, నువ్వే ముందే ఎందుకు స్టార్ట్ చేసినావు?
అదే అసలు ఫస్ట్ చెక్ చేసిండ్రా బాబు.
ఏం టేపురా?
ఇది పోతే ఏమైంది? ఇంకోటి కొనుక్కోరా, దీన్ని అతక పెడతాను నేను. వీడు అసలు నాకు అర్థమైతలేదు.
వద్దు, నాకే బతకొద్దు, నన్ను నీకు వెనకాలంటాను, ఫుల్ సపోర్ట్ ఇస్తాను.
రియల్ అసలు ఈ చీరాకారా ఇంత పెద్ద చీరాకు కడుతున్నా.
నాకు మస్తు ఉన్నదిరా ఇది. ఇది అంటే పోతుంది ఏందిరా ఇది?
బూతులు మాట్లాడరు, బూతులు మాట్లాడొద్దు నువ్వు. కాదు, గిది గిది చిరాకు అంటాడు ఎవడన్నా.
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా? సుఖం లేదు, సంతోషం లేదు.
ఒర్రిచుడు కాదురా, ఇది ఇంత పెద్దది అసలు.
సరిపోతుంది నాకు ఇది. నాకు సరిపోతుంది నా సైజుకి.
శ్రీశీల గైస్, వాడి నిబ్బని బేషాలు. అన్న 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 పెద్దది వాడతాడు కారా.
అన్న కొనుక్కొచ్చిండు.
ఆ?
అన్న కొనుక్కున్నాడు.
నువ్వు మరి ఇంత పెద్దది అసలు వామ్మో.
అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నాడు. నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
నీకు తెలియదు నువ్వు.
గైస్, ఎప్పుడు అని మీరు ఇచ్చేటప్పుడు ఇట్లాంటివి పట్టుకోండి, ఇది ఎందుకంటే కట్ అయిపోతుంది, అంత షార్ప్ ఉన్నాయి. ప్రీ ప్లాన్ అనేది ఇప్పుడే ట్రై చేసుకుంటాను. పెట్టే ఇదనే కాదు, బ్యాండేజ్ అని కాదు, టేప్ కూడా వేసుకోవచ్చు మీరు, ఏది అవైలబుల్ ఉంటుంది. యశ్వంత్ నీకేమున్నదిరా? నీ చేతి విని ఆయుధం నా వజ్రం ఈ చేతు ఏం కాదు కారా?
నాకేమైతుంది?
నీకేం కాదు, నువ్వు వజ్రం. సో అని ప్రేమైన ప్రేమైన కైట్ వచ్చిందని వాడు ఏం చెప్తాను కూడా ఇది వేసుకుంటాను, ప్లాస్టర్ వేసుకుంటాను. ఎడైనది మామ, ఇది ఉల్టా రా.
రెండు ఎత్తా కానీ వెనక వత్త ముందు ఎత్తా కానీ.
ఫస్ట్ ఇటే వెనకే బ్యాక్ సైడ్.
అరే
లే, నేను పెట్టినారా మా? ఎన్నిసార్లు వలిగితే గుండె అన్నిసార్లు గట్టి అవుతుందిరా, అందుకే నీకు వలిగింది.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అతక పెట్టుకో మంచిగా, మంచిగా పెట్టు మావా. అరే గన్ని బ్యాండేజ్లు ఎత్తాను ఏందిరా? ఏ లైట్ వేయరా.
లైట్.
ఫస్ట్ ఇంపు. బాబా ఎంత కష్టపడతావు రేష్వంత్ నువ్వు.
ఏం కాదు, చిక్కింది.
ఇప్పుడు అది దీన్ని ఎట్లనే ఇప్పుడు ఎగరేయాలి నువ్వు. ఓకే డన్, చూద్దాం ఎట్లయితే.
అది ఉండదురా.
ఉంటుంది ఉంటుంది, యశ్వంత్ అడిగితే ఉంటుంది.
యశ్వంత్, ఆ ప్లాస్టర్ ఎందుకురా? అన్నం మెతుకులతో అతకదారా?
అరే ఇది కూడా కానీ పేపర్ కాదు ఇది, అది కదా కవర్ కాదు, అది కాదు. లేకపోతే అన్నం మెతుకులతో అర్థం పెట్టు మనోడు.
అయ్యో.
పక్కా వేసుకోడు.
కానీ నాకు ఒకటి నచ్చింది ఏంటంటే గాయస్, నేను అవతారం చూడండి.
మస్తున్నది.
ఒకటి చెట్టు ఈడితే పాయింట్ రాదు, చెప్పులు కూడా లేవు.
చెప్పులు లేవు.
కానీ వేసుకోడు వీడు.
వేసుకోను.
వీడు కూడా చిన్నప్పుడు మనం కూడా రక్తాలు చిందించాం ఇలా. ఎట్లా అంటే చిన్నప్పుడు మొత్తం కోసుకోబెట్టి అన్నం ఏంటిది అడుగురా. శివ అని ఫోన్ చేశాడు. బాబా ఇట్లా అత్త పెట్టినవరా?
చాలా ఏ నాకే.
కత్తర్ లేదు, ఏం లేదు ఇవా.
అరే బాబు ఏదన్నా.
వీడేమో చేస్తాను చూడండి గాయస్.
ఆడు చేసేటి అన్ని తిట్ట పనులే. అరే నిమ్మలం రే బాబు.
ఏం చేస్తానా అన్నా? ఓ పెద్దనా.
అరే మస్తు మస్తు పెడతాను అది చిన్నారు. అరే దాన్ని ఆయనతో తెంపేవారు. అరే అటే పోతుంది ఇక. మళ్ళీ గాలి ఉన్నది. పతంగి చూపెట్టు ఒకసారి. పతంగి పతంగి చూపెట్టు. పతంగి ఆడుతున్నారు గాయస్. అది ఈ చెట్లు ఇరిగిందని, ఈ చెట్లు ఇరిగిందని తీస్తాను.
మెల్ల మెల్ల దారం తగ్గుతుంది.
అత్తరా మళ్ళీ అట్నే అట్నే.
కొంచెం.
అరే దారం మాత్రం దింపకురా.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
యశ్వంత్ ఒకసారి ఇటు చూడా.
ఆరు వాడు ఉన్న పరిస్థితిలో వాడు ఏం చేస్తాడు?
ఏం పండు కోతి లెక్కనున్నావురా.
హైలైట్ ఏంటి అంటే చెట్టే ఎత్తాను పతంగి చూపెట్టరా. హైలైట్ ఇప్పుడు వాడు చేసే మూమెంట్ ఏం లేదు, చెట్టే. అరే ఒకటే దెబ్బ గట్టిగా ఒకట్రా, పైన ఒకట్రా. దాన్ని కొడితే అవి రాలుతాయి రా, పైన ఒకట్రా.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఇక ఆవురా, పెద్ద కట్టిస్తాను ఆవు.
యశ్వంత్ పెద్ద కైట తీసుకున్నాడు సార్.
మెల్లగా. అట్లా కాదు, కింద నుంచి అట్లా ఇంకా.
గైస్ ఇక్కడ ఇబ్బంది ఏంటంటే ఆడ పతంగ కనబడుతుంది మీకు చూడండి, నేను చూపెడతా జూమ్ చేసి. ఓ అది మన పతంగి. సో అది ఏమైందంటే ఇరికి మన ఈ చెట్టుగా చిరిగింది. సో దాన్ని దేనికి మేము అందరం కష్టపడతాం చూడాలి. మెయిన్గా మనోడు యశ్వంత్ ఆడు ఇదంతా చేసేది, ఇప్పుడు ఇంత కష్టపడేది. పతంగి మాత్రం ఈ అన్నది
ఆ బిల్డింగ్ మీదకి వెళ్ళి ఈ బిల్డింగ్ తెచ్చాడు.
ఆడుండే ఆడ నుంచి దీని మీద తెచ్చినాం, కాకపోతే అది వాళ్ళు ఇరికింది. ఈ ప్రాబ్లమ్ని ఎవరు సాల్వ్ చేస్తారు?
యశ్వంత్
అన్న ఒకటే అన్న తెంపేరా రే యశ్వంత్. ఏది?
తెంపినా కట్టన్నా మళ్ళీ పుస్తున్నా అనేది అయిందా? అరే వాళ్ళ పతం చేయడం అసలు
కింద
అరే పడ్డది రైట్ అదే. అరే ఆవురే చెవుద్ది. యశ్వంత్ ఫైనల్లీ సక్సెస్ఫుల్ గా తీసిండు. ఎంత కష్టపడ్డావు మా నువ్వైతే. ప్రపంచం అంతా అప్డేట్ అయితే లేదు అది అనుకున్నారా నేను. నీలాంటి వాడు ఉండాలి. ఏంటి రవి
టిష్యూస్
వానికి ట్యాన్ అవుతుంది అని వాడు చూడండి ఇంటి దగ్గర నుంచి టిష్యూ కూడా తెచ్చుకొని తుడుచుకుంటాను. గాయస్ ఇప్పుడే పతంగులు వాళ్ళే ఉన్నాయి, అన్న వాళ్ళే వాళ్ళు ఎక్కించుకుంటారు. మనకు కూడా పతంగులు కావాలి కదా, సో అవి తీసుకొని పోతాను. స్పాన్సర్ ఎవరో కాదు, యశ్వంత్ బాయ్.
మన యశ్వంతే.
పోదాం పాండి,
అమ్మమ్మ వచ్చింది.
స్పాన్సర్ దింపుతాను నాకు మామ.
పోనీ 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 బాబు.
అమ్మమ్మ బావునా?
హాయ్ మామ, హ్యాపీ Sankranthi.
చేసి లాపాలు మొత్తం తిన్నాం.
చేస్తుంది పద పద.
హ్యాపీ Sankranthi అమ్మమ్మ.
పోనీ హలో. పాపం వాడు పొద్దున నుంచి ఎక్కించి ఎక్కించి ట్యాన్ అయిపోయిందంట. నేను అన్న
అన్హ్యాపీగా రా జోకులు వస్తాను కానీ కొద్దిగానే
ఎందుకు మావా? గాయస్ వాని పిల్లలు ఏది కూడా వాడు మొత్తం అసలు ఫ్రస్ట్రేట్ అయిపోతాడు వాడు.
నాకే పిల్లలు
ఏమంటే అందరు సరే గ్రూప్ లో పెట్టినవారు అందరు చూస్తాడు అని బతలాడతాడు, పెట్టకరా అంటాను.
ఒరే
ఏం చెప్పాలా ఏం చెప్పాలి అంటే వాడు అన్ని చెప్పినా నేను పెడతా అనుకున్నా. ఎందుకంటే దోశ వాళ్ళు ఇజ్జత్ తీసేదంటే ఫస్ట్ ఉండేది మనమే అన్నట్టు.
అరే
అట్లా నేను మీ దాంట్లో నేనే గుడ్డు పతంగి కావాలి, గుడ్డు పతంగి. అరే గుడ్డు ఉండాలి, అరే గుడ్డు ఉండాలి దాని మీద, లేకపోతే ఇది పెట్టు కోడిది. పెద్దలే మామ ఏం కత్తి చిన్నది చిన్న చిన్న మంచిగా ఉంటుందా?
ఇవే ఉన్నాయి ఇక, ఇది తీసుకో, ఇదే గుడ్డు.
పేపర్లు ఇవి మూడు ఉన్నాయా రైస్? పేపర్ కదా ఇవే ఉన్నాయారా?
అయ్యే ఉన్నాయట పేపర్ కాదు.
అవన్నీ పేపర్లు కదా. అవి చూడు కలర్ పర్పుల్ నాడే చూడు.
ఏ లేవురా, పర్పుల్ లేదు అన్ని అది పేపర్లు ఇవే నాలుగే ఉన్నాయి.
అరే అమ్మవారు దారా అది. అరే గన్ను ఉన్నాయి కాదురా.
అన్ని పేపర్ కాదురా,
గాయస్ మనకైతే పతంగి దొరికింది. బొచ్చు. అరే బాంబు ఉన్నావేంద్రా నువ్వు?
తీసుకో అయితే.
అరే పులి, అరే మస్తు రంగు రంగులు ఉన్నాయి ఇలా. హనుమాన్ రాదని ఎట్లా ఇస్తారా?
రావట్లేదే.
తీ అది ఆ నుంచి. అరే చిన్నప్పుడు రక్తాలు చిందించిన నీకు ఇప్పుడు గిద్దియడానికి గిట్ల అయితే అన్నారా నీకు?
ఇట్లా రా పైన ఇది ఓకే బాగానే ఉంది.
తిప్పి చూపిరా. వాటితో పాటు ఇవి. చలో యశ్వంత్ పని చేస్తానా?
బంటి.
నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండి రా, అసలే సుఖ సంసారం లేనోడిని.
అగ్గో
Valentine's day.
అగ్గో యశ్వంత్ గాడు వాళ్ళ పిల్ల.
నాకు సంబంధం లేదు.
15కి డైట్ ఇప్పుడే అట్లా నేను ప్లాన్ ఏంటి చెప్పాను.
నన్ను వేయకు ఇప్పుడు చెప్తానా, నువ్వు ముందే బాగుంది బాగుంది.
ఇటు పెట్ట, ఇటు పెట్ట, ఇటు పెట్టరా.
అటు
ప్లాన్ ఏంటో తెలుసా? ఇట్లా నాకు పూర్ లేదు కాబట్టి I love you అని రాస్తా, రాసి డైరెక్ట్ ఏరేస్తా.
నీకా నీకా
ఏడ పడుతుందో ఎవరు దొరుకుతుందో నా నెంబర్ కూడా రాస్తా, నాకు ఫోన్ చేయరు, ఓకేనా?
వాళ్ళకే
దాన్ని మరి
సిగ్గుండాలరా.
వీడు ఇంకేమో చదువుతాడు నాకు.
చూస్తా నాకు కాదు. ఈ ఫస్ట్ ఇది బయటిది. ఇది తీసుకో, ఇది తీసుకో.
అది ఇది ఒకటే కదరా?
ఒకటే కాకపోతే
మరి ఒకటైనప్పుడు అది తీసుకుంటే ఏంది, ఇది తీసుకుంటే ఏంది?
పోవద్దే,
చెప్పు చెప్పు.
ఎగరద్దా పోవద్దా?
ఏంటిది ఎగరద్దా?
క్వాలిటీ ఉండద్దా?
అరే అదేమన్నా పావురం అనా ఎగరా?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect.
ఎల్లవా
I respect.
ఏమావా
తీస్తున్నాను.
నాకు తెలుసు మావా.
ఇది
తీ అట్లా.
అగ్గో అది. అరే రే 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 పెద్ద సమస్య వచ్చి పడిందే.
అది అది తీసుకో, నీ చేతిలో తీసుకో. ఇవన్నీ ఎందుకు రా అయ్యా?
మామ, అయ్యి అద్దు మామ,
ఇదా ఏం తీసుకుంటావు నాకు అయితే
ఇది కూడా లూజ్ ఉన్నది కదా, ఫొటోస్ కోసం కానీ డిజైన్ కావాలి.
కొన్ని
అరే ఏడబెట్టా ఆడేడా?
ఆడ పెట్టుకోరా అద్దట.
ఇంకా ఇంకా పెట్టు, ఇంకో
ఎంత అంకుల్? 4 kite. ఎన్ని మొత్తం? 4 kite.
మూడు చిన్నవి ఒకటి
యశ్వంత్ ఎనర్జీ బూస్టర్స్ క్యారెట్ తీసుకోవచ్చుగా.
ఆడ పెట్టురా ప్లీజ్, ఇజ్జత్ దండం పెడుతున్నా, చిల్లర చిల్లర దింగ దండం పెడతా.
క్యారెట్, అరే క్యారెట్ రా. ఎందుకు రా గిట్ల చేత్తు?
నాలుగు పతంగులు తీసుకున్నాం
మీ ఇష్టం, నువ్వు తీసుకో. చెరకలనే
నాలుగు నాలుగు తీసుకున్నాం.
ఇంతకు ముందు చిన్న చెరక అని చెప్పేసి ఇద్దరు తీసినందుకు చెరక కొంటాడు మావాడు. చూపియనా?
ఉన్నాయా ఫస్ట్? ఆగురా, ఉద్యోగం
లేకపోతే ఇప్పుడు కొనావా? లేకపోతే కొనావా ఇప్పుడు నువ్వు?
లేవట అడక తిని
నువ్వు పుట్టప్పటి నుంచి ఇంతేనా, లేక అమావాస్య పౌర్ణమికి మాత్రం ఇట్లా అవుతా?
ఆడ పోయి కొనుక్కొద్దాంపా.
ఆ రోడ్డు మీద ఉన్నాయి.
ఉంటాయి మీకు అవపడతాయి, మీకు గుడ్డు వాళ్ళ అబ్బో మీకు అరా.
చలో
బంద్ నీ అమ్మాయివి గాలికి ఇవి నాకు మొత్తం తప్పుకుంటూ పోతాను. పదండ్లు పదండ్లు పదండ్లే గాలి చూడరివా మేమిద్దరం, నేను నా పోరి.
అమ్ము అమ్ము యశ్వంత్ ఇటు చూడు రావరా. రే ఇటు చూడు.
అరే నువ్వు బెటరా గాయస్, తనుజ్ఞ వాళ్ళు ఇల్లు ఇదేరా మా ఫ్రెండ్ వాళ్ళు.
అరే నీ అబ్బా చూపెట్ట ముందుగా
అరే మర్చిపోయాను రాలేదు. పద పద నెమలి పద పద. పతంగులు దుకాణం వస్తాను గాయస్. గాయస్ ఫైనల్లీ మా యశ్వంత్ అయితే మా ఇద్దరికి, నాకు ఇంటికి పతంగులు కొనిచ్చిండు. ఇవి నాలుగు కొనిచ్చిండు.
అరే చెరక చెరక
గాయస్ పతంగులు అయితే తీసుకున్నాం ఇవన్నీ నాలుగు. అంటే ఈ అన్న పేపర్ పతంగులు అంటే వేరే తీసుకున్నాం పేపర్ పతంగులు ఇవి. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఆడ చెరక లేదు, చెరక చిన్నదే ఉన్నది, పెద్దది అలా వచ్చింది.
దీనికంటే పెద్ద కష్టం.
వాడాని ఏరే
దీనికంటే పెద్ద
యశ్వంత్ అవన్నీ వద్దు, మనకు పెద్దదే కావాలి.
పడాయి
కానీ అమ్మ అంత లేదా, ఇది కూడా అనొచ్చు.
చిన్నగా ఉంటుంది మా చేతిలో.
అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు 15 లేవు మరి ఇక్కడ దొరకవు.
మీ అన్నగాడ పెద్దది ఉన్నది.
అది ఇదే అన్న నేనే కొనిచ్చిన అన్నకు కూడా, అంటే అన్న కొనుక్కున్నాను అనుకో. అది
అంటే రిచ్ కిడ్
ఇది మాంజా దారమా?
మాంజ ఉంటుంది, దారం ఉంటుంది, రెండు ఉంటుంది అన్న.
వయసు రెండు ఉంటా అంటే ఇలా మరి ఏందో. ఇది మాంజా అంటే పింక్ కలర్ కదా, పింక్ కలర్ పర్పుల్ ఉంది.
రెడ్ కలర్ది మాంజా అనుకుంటా.
ఇదేమో మాంజా, ఇది వైట్, ఇది నార్మల్ది. సో మాంజాలు ఇట్లా వాడి ప్లస్ ఒకటి మెయిన్ ఈ విషయం చెప్పాలి ఏంటంటే, మీరు పతంగులు ఎగరేస్తారు కదా, ఇట్లా కట్ అయిపోయినాయి వదిలేసిన అట్లా పోయినాయి అని రాకుండా తీసుకురండి.
నడు
అది తీసుకొచ్చి అది ఏడవడ్డాన్ని తీసేయలేదు. ఎందుకంటే పీజేఎన్స్కి పావురాలకి వాడి మొత్తం అంటే చుట్టుకొని కొంచెం ఇబ్బంది చాలా అవి చెప్పలేకపోతాను నేను. అంటే రీసెంట్గా నేను వీడియో చూసిన ఇన్స్టాలా.
మూతి వేసిన
సో అది మొత్తం ఎట్లయిందంటే మొత్తం చిక్కి బ్లడ్ వచ్చి అది బతికింది. కానీ హెల్ప్ చేసిండు బ్రో, హెల్ప్ చేసిండు కాబట్టి అది అయింది. ఇంకా హెల్ప్ చేయకపోతే చనిపోతాయి కదా. సో అది ఎందుకు మనకు ఎంజాయ్ చేసేవారు ఎంజాయ్ చేయాలి. తర్వాత మళ్ళీ అంతా మంచిగా కింద దింపుకొని ఇంట్లో పెట్టుకోవాలి అని కట్ అయింది అని వదిలేసి అనుకో, అవి ఎక్కడ వాడి వైల్డ్ యానిమల్స్కి చాలా ఇబ్బంది అవుతుంది. సో అది ఒక్కటి మీరు మైండ్లో పెట్టుకొని టేక్ కేర్. కొంచెం హ్యాపీ ఎంజాయ్ చేయాలి, అది ఎంజాయ్ చేద్దాం అని చెప్తలేను, ఎంజాయ్ చేయాలి. కాకపోతే అవి కూడా చూసుకోండి. మరి మీకు ఇక్కడ ఇన్ కేసు ఎక్కడ మీరు రోడ్డు మీద ఏమైనా నవ్వపడితే ఇచ్చిపెట్టి పోకుండా దాన్ని క్లియర్ చేయండి కొంచెం. ఎందుకంటే వాడికి మాటలు రావు, మనం మాటలు వచ్చిన అన్న అది అని చెప్తాను కానీ వాడి మాటలు రావు కాబట్టి చనిపోతాయి కదా. సో కొంచెం చూసుకోండి మరి. ఓకే, మనం ఎంజాయ్ చేద్దాం. రైట్.
ఉంటారా వాళ్ళతో ఉంటారా? నేను ఫస్ట్ ఇచ్చేయిపో
ఇగో నీకు నీ దానికి కన్నాలు కూడా కట్టినాం.
పోతానా?
ముచ్చట ఏంటిదంటే నాది హ్యాపీ వ్యాలంటైన్స్ డే పతంగి.
వాంది I love you పతంగి. అంటే ఇది అయిన తర్వాత అది అవుతుంది అన్న, అది అయిన తర్వాత ఇది అవుతుంది అంటే నాకు తెలియదు కదా.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్ చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
వాడు ప్రపోజ్ చేసి ఆల్రెడీ అయిపోయింది. సో మనకి ఇవ్వలేరు కాబట్టి దొరుకుతుంది వచ్చని తెచ్చుకున్నా.
ఓకే,
అమ్మ తోడు, అరే అన్న బద్దాలే, అన్న బద్దాలే. వాని లవర్ ఉన్నది, వాని లవర్ ఉన్నది ఫ్రెండ్స్, వాళ్ళకి లవర్ ఉన్నది.
మరి ఇదే వాస్తవం. నాకు ఇవ్వలేరు, నాకు ఇవ్వలేరు,
నేను చెప్తాను కదా, వాడు ఎంత నిజం చెప్తాడు, నేను అంత నిజం చెప్తానా? ఇది కట్ చేయి,
ఇవన్నీ కాదు బ్రో.
నాకు లేరు, నాకు లేరు,
ఇది కట్ చేస్తాడు, ఇది
ఆహా,
నాకు ఇవ్వలేరు.
చెప్పేస్తాడు ఇది.
ఇదంతా కాదు, ఇదంతా కాదు. తెలిసిన వాళ్ళు ఎవరికి ఎవరికి ఉన్నదో కామెంట్ చేయాలి బ్రో.
ఓకే, ఎవరికి ఉందా మీరే చెప్పండి ఫ్రెండ్స్.
మీకే ఇద్దరు ఇట్లా నీ పతంగి చూపెట్టు, నీ పతంగి చూపెట్టు, చూపెట్టు పతంగి.
మా ఇద్దట్లో ఎవరుందా చెప్పండి. పతంగితోనే ఉన్నది.
నేను పతంగి ఇది, నా పతంగి ఇది.
అయితే
ఉన్న ముచ్చట ఏంటంటే వాడు ప్రపోజ్ చేసిండు కాబట్టి ఆల్రెడీ ఇక్కడ నుంచి ఆడికి పంపిస్తాడు.
ఇగో
నాకు ఎవరు లేరు వాటి ఆవు ఫెబ్ 14కి వస్తుంది కదా, ఆవురా ఫెబ్ 14కి వస్తుంది కదా.
అదేంది
సో ఇక్కడ నేను మంచిగా ఆల్రెడీ ఉన్నది, నా నెంబర్ ఉన్న నా కొన్ని డీటెయిల్స్ రాస్తా, ఎక్కిస్తా.
డీటెయిల్స్ పంపుతారా? ఎవరు దొరికితే వాళ్ళు ఫోన్ చేయండి అంటవా?
ఏడ పడ్డా నేను చెప్పిన కదా, ఏడ పడుతుందో వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఒక ఫోన్ కొట్టుర్రి. చల్ మీట్ అయిదాం.
వాలిపోతాం.
ఇవాళ ఇప్పుడు చుట్టాలు పెట్టి ఇది ఇదే అవుతా అదే అవుతా, రెండు ఇద్దరికి పోటీ.
ఇంతకుముందు యశ్వంత్
లేరా గాలికి అన్ని చూస్తాడే.
గాయస్ చూడు గాయస్, వాడు ఏం చేస్తాడు, అవును కష్టం చూడలే, అది పోతలేదు పైకి. సో ఇక అది ఇచ్చి మరి బిల్డింగ్ మీద అయితే ఇది ఇచ్చిండు, ఏదైనా కొండ మీద ఉంటే ఇంకెంత ఏం చేసావు మరి. ఇక.
ఫస్ట్ చెప్పిన
ఉంచరే అలా మామ, పాపం వాడు ప్రపోజ్ చేద్దాం మన అమ్మాయికి అదృష్టం లేదు, అందుకే అది ఎక్కుతలేదు. అంతే ఆరా ఏం కాదు, కష్టపడతాం.
తీసుకొని పోరా, ఇది పట్టుకోలేము.
ఫైనల్లీ మన పతంగి అయితే ఎక్కింది యశ్వంత్ అంది. ఆడున్నది I love you. అరే ఇది రా పోతుంది, I love you అంట.
తెలుసా గిటు తెలుసా, డన్ ఫర్ the day అయిపోయింది.
అయ్యో యశ్వంత్ ఆడు ఎక్కిచ్చిండు, ఇప్పుడు కిందికి పోతాను థమ్స్అప్ దేనికి అయితే తొందరగా పో, దూపైతాను అందరికి. పతంగి అయితే గాలికి పోయింది అన్నట్టు.
అమ్మా
ఏంద్రా
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అయిపోయింది రైస్, దారం డంసిగా ఉంది, ఫెయిల్ అయింది.
కట్టి అడగట్టు వస్తానా.
ఇట్లా పట్టుకో,
ఇదైతే మన దగ్గర ఉన్నది గాయస్. ఇప్పుడు
ఎందుకంటే చేతులు వస్తూ అవుతాయి కాబట్టి నార్మల్ దారం ఇది. పెట్టు మంచిడు
చూడండి గాయస్ మన కైటు
పూసుకుంటుంది రా చెయ్యి,
మావాడు కోసుకుంటాంది అంటాడు. ఏం కోసుకుంటాందన్న?
పోస్తుంది అది ఇటు ఇటు పోతాను.
ఇటు పోతాందన్నా? ఎక్కి అన్న గాలికి ఎక్కి జరా. రే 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 అన్నా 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 ఏం చేస్తాను అన్నా? అన్నా ఏం చేస్తాను?
పతన్ పతన్ చేయి, పతన్ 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 పతన్.
అరే రే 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 రే
ఏంటి మమ్మీ ఎవడీడు?
గాయస్ నాలా ఎవడు ఇచ్చాడు పతంగి, అట్లా ఎక్కిస్తాను నేను. అరే మామ మొత్తం డీలేద్దాం రా.
అగో
ఏ ఏంది నాకు
ఇది Thums Up, energy drink Thums Up.
ఇగో
ఏమైందన్నా?
ఏం లేదురా, అవి గాలత్తలేదురా గాయస్. ఇగో మనం ఎంత ఎరుద్దామని ప్లాన్ చేసినా గాల అంటే ఫ్లై చేద్దామన్నా అని అట్మాస్ఫియర్ సహకరించలేదు, ఎగరేస్తాం.
ఏంటిది అన్నా ఏమన్నావు? దాని తెలుగునేమో చెప్పినావు, తెలుగునేమో చెప్పినావు. ఎగరేస్తాం. ఓకే
ఇక ఏం చేస్తాం, సైలెంట్ ఇక్కడ కూర్చున్నా, ఎండ బాగా కొడుతుంది ఎందుకని ఇక్కడ కూర్చున్నా కొంచెం.
అన్న ఒక సలహా, నువ్వు కూడా ఎండం కొట్టు,
అద్దు ఎండ నేను కొట్టలేను, ఎండ నన్ను కొట్టినా విటమిన్ డి ఉండాలిరా.
నిన్ను కొడతాను ఇక. అది పొద్దున పూట అన్న, మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం కాదు.
ఇప్పుడు కూడా వస్తుంది, ఇప్పుడు కూడా వస్తుంది. నేను పొద్దున్న లేవాలి, ఇప్పుడు లేచిన అందుకే ఇప్పుడు
అంటే నువ్వు ఎప్పుడు పోతే అప్పుడే విటమిన్ డి వస్తుంది అన్నా నీకు.
అంతే మరి.
ఓకేనా, thank you.
Reason చెప్పు మావా, ఇప్పుడు నీకు కావాలి ఓకే.
పోతలేదురా ఇది, ఇట్లా అయింది, పోతలేదు ఇది.
అరే కాదురా, ఇప్పుడు అది పైకి పోతే ఎందుకు పోతే, మళ్ళీ దారం ఉన్నది కదా, మళ్ళీ తీసుకొద్దాం.
కైట్ కావాలి నాకు.
ఎందుకు దేనికి?
అరే నాకు కైట్ కావాలి,
ఉర్రి ఎవడు ఎక్కితాడు రా, రోజు ఎక్కి నీరా ఎయ్యి, నువ్వు వేస్తేనే అది పైకి పోతుంది.
గాలి వస్తలేదురా అది. ఎందుకు
ఇప్పుడు నువ్వు ఏ రాదు,
నేను ఏడింటారా మేము చెప్పిన.
మధ్యలో చిరవాలి అది. రైస్ అని బాధ ఏంటిదంటే ఒకటే, అంటే రేర్ అది దొరకదు అన్నట్టు. ఎందుకంటే మనకు బయట ఇది ఇంత ఇట్లా ప్రింట్ తోని లవ్ షేపులతో ఉండదు కాబట్టి మీరు లక్కీగా వీడే కష్టమే చేపించినాడు. అసలు ఇది నువ్వే చేపించుకున్నావు కదా?
ఏయ్ అందుకో నీకు చెప్పుకోరా, అక్కడ ఉన్నది అన్ని అక్కడ ఇంకో 10 15 ఉన్నాయి వచ్చినాయి
ఉన్నాయా? ఉన్నాయంటే మరి ఇంట్లో తెచ్చుకోవచ్చా? ఎందుకు ఏమవుతాను?
నాకు. అది ఊదరా సాయ అంటే నా మాట వినరు.
సాయిశ్వరి చిత్తవుదారా?
నేనే ఎక్కిస్తాను పోతుంది, ఎవరు ఎక్కిస్తా పోతుంది.
సాయిశ్వరిని ఇజ్జత్ తీసిండు వాడు.
పడుకో పడుకో. ఏయ్ గ్యాప్ ఉండద్దా? ఓకే మరి లేకపోతే గాలి దువ్వద్దు, గాలి దువ్వనియద్దు,
బ్యాక్ సైడ్ అన్నారా? గాలి
సొర్రనియద్దు. చెప్పు, సొర్రనియద్దురా అంటే పోనీయద్దురా నాని మరి.
ఏం చేయొద్దు, సొర్రనే వద్దా? మరి ఇది కొత్త పదం, సొర్రనే ఏంది? గైస్ పతంజలి అయితే అక్కడ చిక్కింది. ఇట్లా ఇటు ఉంటే ఇంట్లో పోరా, ఎంత స్ట్రెచ్ అయితే అంత స్ట్రెచ్.
రే ఎన్నిసార్లు అతకా పెడతావురా దాన్ని?
నాకు ఓపికన్నంత సార్లు.
ఓపిక ఉన్నంత సార్లు. ఏ సార్లురా? ఏం పంట వేసినావు సార్లు అంటాను?
నేను ఈసారి
ప్రేమ పంటనేంది? అందుకేనా అది అతక పెడతాను.
ఎంత ప్రేమ పంట చూడండి గైస్, వాడు వాడిని ఫస్ట్ ఈడ ఇనింది, ఈడ ఇనిగితే ఈడ అతక పెట్టిండు.
అతుకుల మీద అతుకులు, అతుకుల మీద అతుకులు. ఇగో ఇది
తర్వాత దీన్నే 2 సార్లు ఈడ ఉన్న ఇంకా అతక పెట్టిండు, మళ్ళీ ఇప్పుడు ఆడ ఇనింది. అది
నాకు తెలుసురా, నువ్వు ప్రేమ పంట వేసినావు, దాన్ని సార్లు సార్లు అని చెప్పేసి సార్లు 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 ఎత్తాను.
ఉండాలి గైస్, ఇట్లాంటి డెడికేషన్ ఉండాలి. చిన్న అని వాడు అది 20 రూపీస్ వానికి అంత మ్యాటర్ అది మనీ అని వాడు ఎన్నిసార్లు అయినా అని, ఎందుకంటే వాళ్ళ లవర్ ఇచ్చింది కాబట్టి. సో దానికోసం అని ఇంపార్టెంట్ కోసం వాడు దాన్ని ఎంత ఎన్నిసార్లు అయినా.
సిగ్గున్నది నీకు. అరే నీకు మస్తు దెంగ అయితే మనసు చూడరాదు అది కనుక మాయ చూడాలి.
ఇప్పుడు మన నాన్న ప్రేమ సినిమా ఉంటుంది గైస్, కప్పు.
నాకు గుర్తు శంకిసి పెడతా నీకు అదే కాదు.
ఇప్పుడు నాన్న ప్రేమ సినిమా ఉంటుంది కదా, మన బౌల్ కింద పడితే పలిగిపోయిన తర్వాత అది అతకబెట్ట అంటే వాడు అదే రా అతకబెట్ట అంటే వాడు అతక అని పోతుంది అది, కానీ వాడు అతక పెడతాడు.
ఎన్నిసార్లు అతకట్టాలంటే
దాని తర్వాత అలా డిజైన్ ఎట్లుంటది, వేరే లోన్ ఉంటది. నీ దాంట్లో కూడా
అతక పెట్టిన తర్వాతనే దాని బ్యూటీ బయట పడతా అన్నట్టు.
బయట పడుతుంది. అదే ఎన్నిసార్లు పలిగింది అనుకో అన్నిసార్లు అన్నట్టు. నీ పద్ధతి కూడా అంతే మామ, ఎన్నిసార్లు అయినా అని నువ్వు అతక పెడతావు, దాని రూపురేఖలే మారిపోతాయి. యశ్వంత్ వాళ్ళ పిల్ల ఇంత అందనా ఎలా ఉన్నా?
Guys, successful అయితే Sankranthi festival Kites ఎక్కించుడు అయితే కంప్లీట్ అయిపోయింది. అసలు ఎట్లా అంటే ఈ ఎండకి గాలత్తాను కొద్దిసేపు ఎక్కించినాం, కొద్దిసేపు కింద పడ్డాయి, అవి అంత ఆగమాగమైంది. ఇంకా Funny ఏంటంటే నేను ఒకటి పతంగు ఇట్లా కన్నాలు ఆడతాం కదా, అది నేను అంటే డైరెక్ట్ అది పుల్లతో ఉంచితే మొత్తం తిరుగుతాను, అగ్గిపుల్ల అయితే ఇట్లా ఓన్లీ నిప్పు వారికి పోతాని ఇట్లా పెట్టినా అది మొత్తం అనుకున్నాను, కైట్ మొత్తం ఖరాబ్ అయిపోయింది, అది ఇక అట్లా అంత Funny Funny గా అయిపోయింది మొత్తము.
అయిపోయింది కైట్ ఖరాబు.
ఇక ఈడు కూడా మస్తు ఎక్కించిండు పతంగులు, పూరపాలు మంచిగా చిన్న చిన్న పురాలు అందరు ఉన్నారు బచ్చాలు. ఇక మంచిగా ఎంజాయ్ చేసినాం అందరితోటి. Kites నేను చాలా ఇయర్స్ తర్వాత ఈ ఇయర్ అయితే చాలా, లాస్ట్ ఇయర్ అంత ఎంజాయ్ చేయలే కానీ అయితే మస్తు ఎంజాయ్ చేసిన. అంతా మన యశ్వంత్ అండ్ సాయి శివ వాళ్ళనే, వీళ్ళిద్దరే నాకు ఇద్దరు జెమ్స్ అండి, జెమ్స్ నా ఫ్రెండ్ వాళ్ళు సాయి శివ అన్న యశ్వంత్. ఓకే మరి మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటానా. Hope you enjoy this video. Okay మరి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. Signing off, this is Manoj.
Bye.